జై శ్రీమన్నారాయణ.
రామచంద్రుడికి మాత్రమే ఉపయోగపడాల్సినటువంటి శంఖధ్వనులు తన కోసమని వారంతా ఉపయోగిస్తూ ఉంటే భరతుడికి దుఃఖము ఇంకా పొంగిపోయి ఆ భరతుడు బయటికి వచ్చి అందరితో అంటూ ఉన్నాడు, నా కోసము ఈ వాద్యములను మ్రోగించకండి, ఆపండి, నేను రాజుని కానే కాదు అంటూ అందరితో ఆక్రోశంగా చెబుతూ భరతుడు అంటూ ఉన్నాడు, ఓ శత్రుఘ్న అంటూ తమ్ముడితోనంటూ ఉన్నాడు, నాన్నగారు ఎంత పని చేసి వెళ్ళిపోయారో చూసావా శత్రుఘ్న, దుఃఖాలన్నీ నాకు వదిలేసి వెళ్ళిపోయాడు శత్రుఘ్న. కైక చేసినటువంటి పాడు పనుల వల్ల ఈ వంధిమాగధులు కూడా చేయకూడని పనులే చేస్తూ ఉన్నారు. కేవలము రాజుకి రాముడికి మాత్రమే ఉపయోగపడాల్సినటువంటి శంఖధ్వనుల భేరీధ్వనులు నా కోసం ఉపయోగిస్తున్నారు శత్రుఘ్న అంటూ భరతుడు బాగా దుఃఖిస్తూ ఉన్నాడు. ఈ విధంగా భరతుడు దుఃఖిస్తూనే ఉన్నాడు. అక్కడి వారంతా కూడా భరతుణ్ణి చూసి రోదిస్తూ ఉన్నారు. ఆ ప్రక్కన మరొక వైపేమో వశిష్ఠ మహర్షి సభను ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. సభను ఏర్పాటు చేసి సభామంటపంలోనికి వశిష్ఠ మహర్షి ప్రవేశించి తన సింహాసనములో కూర్చుని దూతలతోని చెబుతూ ఉన్నారు బ్రహ్మర్షుల వారు వశిష్ఠుల వారు ఏమని, దూతల్లారా మీరు వెంటనే వెళ్ళి శత్రుఘ్నుణ్ణి, భరతుడిని, యుధాజిత్తుని, సుమంత్రుణ్ణి, మిగతా తక్కినటువంటి మంత్రులందరినీ కూడా తీసుకుని రండి ఇక్కడికి సభామంటపానికి అని దూతలను పంపించారు బ్రహ్మర్షుల వారు. దూత వెళ్ళి భరత శత్రుఘ్నులకి అందరికీ చెప్పగానే వెంటనే అందరూ సిద్ధమై సభామంటపంలోనికి వచ్చారు. ఇక ఆ తర్వాత సభ ప్రారంభానికి ముందర జనమంతా కూడా వచ్చారు. ఎక్కడి వారక్కడ కూర్చున్నారు. భరతుడు సభలోనికి ప్రవేశించాడు. ఆ తర్వాత వశిష్ఠుడు సభనంతటిని కూడా ఉద్దేశించి భరతుడితోని మాట్లాడుతూ ఉన్నారు వశిష్ఠుల వారు, బ్రహ్మర్షుల వారు. నాయనా భరత, సత్యపరిపాలన చేసేటటువంటి నీ తండ్రి గారు ధన ధాన్య సమృద్ధమైనటువంటి ఈ భూమినంతటినీ నీకు ఇచ్చి స్వర్గస్థులయ్యారయ్యా.
భరత, సత్యనిష్ట కలిగినటువంటి రాముడు కూడా ఏనాడు తండ్రి ఆజ్ఞను ఉల్లంఘించలేదు. కనుక మీ నాన్నగారు మీ అన్నగారు నీకిచ్చినటువంటి ఈ రాజ్యానికి నువ్వే పట్టాభిషేకం చేసుకోవాలి, నువ్వే రాజువు కావాలి అని వశిష్ఠుల వారు అనగానే భరతుడు ఒక్కసారిగా సభామంటపంలోనే మనసా రామం ధర్మజ్ఞ ధర్మకాంక్షయా, మనస్సులో ఒక్కసారిగా శ్రీరామచంద్రుణ్ణి తలుచుకున్నాడు. దుఃఖము పొంగి పొంగి వస్తోంది భరతుడికి, కన్నీటితో మాట తడబడుతోంది భరతుడికి. సభామధ్యములో భరతుడు విలలాప సభామధ్యే గట్టిగా ఏడ్చాడు. సభలోనే అందరి మధ్యలోనే రామచంద్రుణ్ణి తలుచుకుంటూ భరతుడు గట్టిగా ఏడ్చి వశిష్ఠుల వారితో ఈ రకంగా అంటూ ఉన్నాడు భరతుడు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీత పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.